ఎప్పుడు మునక్కాయతో సాంబార్ చేసుకుంటూ ఉంటాం, పులుసులు చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఇలాగా ఒక్కసారి ట్రై చేయండి. మునక్కాయతో ఇలాగా తీ తాలింపు అమ్మమ్మ చేస్తూ ఉంటుంది. సో అదే ఒకటి. ఇంకా నేను చేసే munakkaya paalu posina koora అనమాట. ఈరోజు మునక్కాయతో అయితే రెండు డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అయితే షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే మునక్కాయలను అయితే ఈ సైజులో కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే చిన్న చిన్నవి కూడా కట్ చేసుకుంటూ ఉంటారు, నాకైతే ఈ సైజే అలవాటు. సో ఈ మునక్కాయలని మనము ఒక బౌల్లో తీసుకొని వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని బాయిల్ చేసుకోవాలంటే ఉడికించుకోవాలన్నమాట ఈ మునక్కాయని. ఇది అమ్మమ్మ చేస్తూ ఉంటుందన్నమాట, చాలా ఇష్టం నాకు ఎప్పుడు అమ్మమ్మ ఇది చేసినా కానీ. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అంత టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. అమ్మమ్మలు చేసే రెసిపీస్ అన్నీ అంత చాలా సింపుల్గా చేస్తారు, కానీ చాలా టేస్టీగా చేస్తారనమాట. సో ఇదేంటంటే కొంచెం ఉడికించుకోవాలి. మనకి ఉడికింది ఎలా తెలుస్తుందంటే కొంచెం అలా ప్రెస్ చేస్తే అర్థమైపోతుంది అనమాట. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి శనగల పొడి చల్లాలన్నమాట. పప్పుల పొడి అంటారు కదా, శనగపప్పు, కొబ్బరి, ఎండు కొబ్బరి, తెల్లగడ్డ వేసి మనం రెడీగా చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఆ పప్పుల పొడిని అయితే 2 to 3 table spoons అయితే చల్లి తర్వాత ఇందులో ఒక 2 టీ స్పూన్స్ అయితే చక్కెర వేయాలి. ఇది తీ తాలింపు అనమాట. స్వీట్నెస్, స్వీట్ కర్రీస్ ఇష్టపడే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు దీన్ని. సో ఇలాగా కొంచెం చక్కెర వేసేసి లో ఫ్లేమ్లో కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఆ శనగల పొడికి ఆబ్వియస్గా చిక్కబడుతుంది కదా, సో అలాగే లో ఫ్లేమ్లో వదిలేస్తే అది చిక్కబడుతూ ఉంటుంది. ఆ లోపల దీనికి పోపు పెట్టుకోవాలన్నమాట. పోపుకి తీ తాలింపు కదా, నెయ్యి యూజ్ చేసి పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. సో ఒక్క స్పూన్ అయితే నెయ్యి వేసి ఇందులో 3 ఎండుమిరపకాయలు వేయాలి, కొంచెం జీలకర్ర వేయాలన్నమాట. ఈ జీలకర్ర ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఒక 5-6 ఎక్కువ తెల్లగడ్డలు అయితే ఎక్కువే పడతాయి. జస్ట్ అలా తెల్లగడ్డల్ని పొట్టు తీయక్కర్లేదు, అలా దంచేసేసి వేసేసేయాలన్నమాట. అమ్మమ్మ చేసే అథెంటిక్ రెసిపీలో ఇలాగే చేస్తుంది, జస్ట్ అలా దంచేసేసి వేసేస్తుంది అనమాట. సో ఇలాగా ఇవి వేగిన తర్వాత మనం ఈ లోపల చూడండి చక్కగా చిక్కబడిపోయింది కదా కర్రీ. సో దీంట్లోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ తాలింపు నెయ్యితో వేసిన పోపు, ఈ పోపును కూడా వేసేసి బాగా కలిపేసామని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేసామనుకోండి, ఈ తెల్లగడ్డ ఫ్లేవర్, ఆ నెయ్యి ఫ్లేవర్ కూడా ఈ కర్రీకి బాగా పట్టుకుంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ కర్రీ. స్వీట్ కర్రీస్ ఇష్టపడే వాళ్ళు చిన్నపిల్లలు కానీ ఇది కానీ చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారనమాట, అంత బాగుంటుంది. సో ఇలాగా లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 5 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసామంటే సరిపోతుంది. అంతే, అమ్మమ్మ చేసే మునక్కాయ తీ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇక నేను మునక్కాయతో ఇంకో రకంగా తాలింపు చేస్తూ ఉంటానన్నమాట. ఇది అత్తమ్మ కాడ నేర్చుకున్నాను ఈ రెసిపీని అయితే నేను.
సో దీనికోసం ప్యాన్లో వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో పోపు పెట్టుకోవాలన్నమాట. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు మన కారాన్ని బట్టి, నేనైతే ఒక పెద్ద పచ్చిమిరపకాయలు ఒక 2 పచ్చిమిరపకాయలను అయితే సన్నగా పొడవుగా తరిగేసి ఇక పోపులో వేసేసి వేయించుకుంటున్నాను. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత అయితే కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఇందులోకి కొన్ని ఆనియన్స్ 2 to 3 onions పడతాయి అనమాట. చిన్న ఆనియన్స్ అయితే 3 తీసుకోండి, పెద్ద ఆనియన్స్ అయితే 2 తీసుకోండి. ఆ 2 ఆనియన్స్ని వచ్చేసి ఫైన్గా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలన్నమాట. అందుకే నేను చాపర్లో వేసేసాను, ఎందుకంటే ఇది కొంచెం గ్రేవీ లాగా వస్తుందన్నమాట. ఈ ఆనియన్స్ చాలా సన్నగా తరుక్కుంటే ఏంటి అంటే మనకి దగ్గర పడ్డాక అది ఒక గ్రేవీ లాగా ఫామ్ అవుతుంది. సో ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ మీడియం సైజు, అలాగే 2 టమాటాస్ రెండు వచ్చి చాలా ఫైన్గా చాప్ చేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు, ఇవి రెండు వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోండి. ఆ లోపల ఇంకా మనము మునక్కాయలను అయితే ఈ సైజులోకి వాష్ చేసుకొని నీట్గా కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఇలా రెడీ చేసుకున్న మునక్కాయల్ని మనము ఈ కర్రీలో వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు ఈ మునక్కాయల్ని పాలల్లో ఉడికించుకోవాలన్నమాట. ఇందాక చేసిన రెసిపీలో వాటర్లో ఉడికించుకున్నాం కదా, ఈ రెసిపీలో ఏంటంటే పాలల్లో ఉడికించుకోవాలన్నమాట. సో దీనికి ఒక గ్లాస్ పాలు అయితే పడతాయి. ఈ క్వాంటిటీకి ఒక గ్లాస్, ఫుల్ గ్లాసు పాలు వేసుకున్నాను. మీకు కావాలంటే కొంచెము వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో పాలు వేస్తే విరిగిపోతుంది అని డౌట్ రావచ్చు అనమాట. ఏం విరగవండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలు వేసుకోండి. ఒకవేళ విరిగినా కానీ అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇలాగ లిడ్ క్లోజ్ చేసుకొని వదిలేసామనుకోండి, ఆ పాలల్లోనే ఈ మునక్కాయలు బాగా ఉడుకుతాయి అన్నమాట. సో ఈ లోపల నేనేం చేస్తున్నా గసగసాలు, అలాగే కొంచెం జీడిపప్పు, కొంచెము మెలన్ సీడ్స్, పుచ్చపప్పులు అనమాట. ఇవి వాటర్లో వేసి సోక్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇలాగా ఇవి మూడు ఏంటి అంటే మనకి గసాలు మంచి గ్రేవీ అయితే టెక్స్చర్ అయితే ఇస్తుందన్నమాట. మనకి గసగసాలతో కొన్ని మసాలా గ్రేవీ కర్రీస్ చేస్తాం కదా, సో ఆ ఫ్లేవర్ అయితే ఇస్తుంది. మీరు ఇంకా మనకి మసాలా కర్రీలా రావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చెక్క, లవంగం ఇవన్నీ మిక్సీలో వేసుకొని వేసుకోవచ్చు. కానీ అథెంటిక్ రెసిపీలో మాత్రం అయితే అవన్నీ ఏం వేయరనమాట. ఆ స్పైసెస్ అన్నీ జస్ట్ గసాలు, జీడిపప్పు, అలాగే పుచ్చిపప్పు, ఇవి మూడు గ్రైండ్ చేసి వేస్తూ ఉంటారు. ఇక మసాలా దినుసులు అంటే జస్ట్ ధనియాల పొడి మాత్రమే వేస్తామన్నమాట. సో ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను కారం, ఎర్ర కారం వేస్తున్నాను అనమాట.
ఇవి ఏంటంటే మునక్కాయలు ఉడికిన తర్వాత ఫైనల్గా ఇక ధనియాల పొడి అలాగే మిరప్పొడి ఇవి రెండు యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి మిరప్పొడి మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మనము గసాలు జీడిపప్పు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసి ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ ఉంటే ఆ తులిపేసుకొని అవి కూడా వేసేసి ఈ మునక్కాయలకంతా గసాలతో కోట అయ్యేటట్లుగా బాగా కలుపుకోవాలన్నమాట. సో పాలల్లో మునక్కాయలని ఉడికించాం కాబట్టి ఈ కూర అయితే చాలా కమ్మగా ఉంటుంది. ఇక జీడిపప్పు పేస్ట్ అవి కూడా వేసాం కాబట్టి ఇంకా యాడెడ్ కమ్మదనం వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. సో రెండు రెసిపీస్ కూడా చాలా కమ్మగా ఉంటాయి. ఇవి రెండు రెసిపీస్ కూడా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.